హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏం జరిగిందో తెలుసుకుందామా? పల్లవి శ్రేయ ఇద్దరే కూడా పూజ చేసి హారతి తీసుకొని కమల్కి అలాగే శ్రీకర్కి ఇవ్వడానికి వస్తారు. అప్పుడు ఇక కమల్ అయితే అంటూ ఉంటాడు, నగలు సింగారించుకొని మీరు ముస్తాబయ్యి కూర్చొని ఉంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు? మీరు ఏ నగలు కూడా వేసుకొని ముస్తాబులు అవ్వాల్సిన అవసరం లేదు, ఈ నగలన్నీ మా దగ్గరే ఉంటాయి అని అంటూ ఉంటాడు కమల్ అయితే. ఎవరైతే అన్నయ్యని మోసం చేసి సంతకం పెట్టించుకొని మనకి పరిస్థితి తీసుకువచ్చారో వాళ్ళని నేను ఖచ్చితంగా కనిపెడతాను అని శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాట విని పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ అయితే అన్నయ్యని మోసం చేసి మా కుటుంబాన్ని రోడ్డు పాలు చేసి మా అందరినీ విడదీయాలని చూసిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టను. ఈ రోజు నుంచి వాళ్ళెవరో కనిపెట్టే పని మీదే నేనుంటాను. వాళ్ళెవరో బయటపడాలి, అప్పుడు చూపిస్తాను వాళ్ళకి సినిమా అని అంటూ ఉంటాడు శ్రీకర్. అవునన్నయ్య, వాళ్ళని కనిపెట్టే పనిలో నువ్వుండు, వాళ్ళు కనిపెట్టాక వాళ్ళ పని నేను చూసుకుంటాను. ఇక జీవితంలో వాళ్ళు తప్పు చేయడానికి భయపడేలా చేస్తాను. ఈ లోకంలో ఉండనిస్తాను, లేకపోతే చంపేస్తాను అని అంటూ కమల్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక కమల్ మాట్లాడుతున్న మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి అయితే. ఇక పల్లవి షాక్ అయిపోతూ ఇదేంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి అటు ఇటు దొంగ చూపులు చూస్తూ ఉండడం శ్రీకర్ అయితే గమనిస్తూ ఉంటాడు. శ్రీకర్ గమనించి ఈ పల్లవి నేను అలా చెప్పంగానే ఎందుకు అలా భయపడిపోతుంది అంటే ఇదంతా కూడా పల్లవియే చేసిందా అని అనుకుంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. నగలన్నీ తీసుకొని శ్రీకర్ అలాగే కమల్ ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోయాక పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అక్షయ్, భానుమతి, పార్వతి ముగ్గురు కూడా ఇక రోడ్డు మీద అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అలా నడుచుకుంటూ వస్తూ ఉండడంతో అప్పుడే పార్వతి అయితే అక్షయ్తో అంటూ ఉంటుంది, ఇరే అక్షయ్, ఇలా ఎంత దూరమని నడుచుకుంటూ వెళ్తాంరా, ఆటోనైనా పిలవాల్సింది అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక అక్షయ్ అయితే నిన్ను నానమ్మని నడిపించాలని నాకు లేదమ్మా, ఈ వయసులో నానమ్మ కష్టపడుతూ నడుస్తూ ఉంటే అది చూసి నేను తట్టుకోలేను. కానీ ఇప్పుడు ఆటోలో ఎక్కామనుకో ఎక్కడికి తీసుకువెళ్ళాలని అతను అడుగుతాడు. అలా అడిగినప్పుడు నేనేం సమాధానం చెప్పను అని అంటూ ఉంటాడు అక్షయ్. ఎక్కడికి తీసుకువెళ్ళాలో తెలియక నేనే ఆటో మాట్లాడలేదమ్మా అని అనడంతో అప్పుడు ఇక అంటూ ఉంటుంది, పార్వతి అయితే సరేలేరా అని అనుకుంటూ ఉండగా ఇంతలో భానుమతికి గుడి అయితే కనిపిస్తుంది. ఇక భానుమతికి గుడి కనిపించడంతో అప్పుడే ఇక భానుమతి అయితే ఆ గుడి దగ్గరికి వెళ్ళి కాసేపు అక్కడే కూర్చున్నాము అని చెప్తూ ఉంటుంది. ముగ్గురు కలిసి ఇక గుడిలోకి అయితే వెళ్తారు. అలా గుడిలోకి వెళ్ళిన తరువాత ఒక చోట కూర్చొని ముగ్గురు కూడా బాధపడుతూ ఉంటే అప్పుడే ఇక అక్షయ్ అయితే తన స్నేహితులందరికీ కూడా వరుస పెట్టి కాల్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక తన స్నేహితులందరూ ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకుంటారు తప్ప అక్షయ్కి సహాయం చేయడానికి ఎవ్వరు కూడా ఎవ్వరంటే ఎవ్వరు కూడా ముందుకు రారు. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఎంతో బాధపడుతూ ఉంటాడు. అక్షయ్ బాధపడుతూ ఇలాంటి పరిస్థితులు వస్తాయని అనుకోలేదమ్మా, ఏ క్షణంలో అయినా సరే హెల్ప్ చేసే స్నేహితులు ఉన్నారనుకున్నాను కానీ ఇలా చేస్తారని నేను అనుకోలేదు అని అక్షయ్ అయితే బాధపడుతూ ఉంటాడు. అలా అక్షయ్ బాధపడుతూ ఉండగా అప్పుడే ఇక అంటూ ఉంటుంది పార్వతి అయితే, చూడ్డా మనకి ఆస్తి అంతస్తు డబ్బు ఉన్నంతసేపే మన చుట్టూ జనాలైనా చుట్టాలైనా మనకి సపోర్ట్ చేసేది. ఎప్పుడైతే మన దగ్గర ఒక రూపాయి కూడా లేదని వాళ్ళకి తెలిసిందో కనీసం మనల్ని కన్నెత్తైనా చూడరు. అదేరా ఈ లోక ప్రపంచ తీరు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడు ఇక పార్వతి ఇలా పక్కకి తిరగానే భానుమతి అయితే కనిపించదు. భానుమతి కనిపించకపోయేసరికి ఒరే నానమ్మ ఎక్కడికి వెళ్ళిందిరా అని అనుకుంటూ ఉంటుంది పార్వతి అయితే. అలా చుట్టుపక్కల చూడంగా దేవుడు ప్రసాదం పంచుతూ ఉంటే అక్కడికైతే పార్వతి భానుమతి అయితే వెళ్తుంది. అలా భానుమతి వెళ్ళంగానే భానుమతిని చూసి అక్షయ్ అలాగే పార్వతి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ప్రసాదానికి లైన్లో నిలబడి ప్రసాదం కోసం తప్పించిపోతున్న భానుమతిని చూసి బాగా ఏడుస్తుంది పార్వతి. అప్పుడే భానుమతి అయితే, బాబు నాకు కూడా ప్రసాదం పెట్టండి అని అడుగుతూ ఉంటుంది అక్కడ ఉన్న పంతులు గారిని. అతను ఒక కప్పులో అయితే పులిహోర పెడతాడు. పెట్టిన తర్వాత నాతో పాటు మరో ఇద్దరు ఉన్నారు బాబు, వాళ్ళకు కూడా తీసుకువెళ్ళాలి అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడే ఇక భానుమతి పార్వతికి అక్షయ్కి కూడా తను ప్రసాదం తీసుకొని వస్తుంది. అలా ప్రసాదం తీసుకొని వచ్చిన తర్వాత ఇక పార్వతికి, తీసుకోమ్మ పార్వతి, పొద్దున్నుంచి నువ్వేమీ తినలేదు కదా, ఈ ప్రసాదమైనా తిను అని అంటూ ఉంటుంది. రే అక్షయ్ నువ్వు కూడా ఈ ప్రసాదం తీసుకోరా అని అడుగుతూ ఉంటుంది భానుమతి. అప్పుడే పార్వతి, ఏంటత్తయ్య ఇదంతా అని అడుగుతూ ఉంటే, ఏం చేయమంటావమ్మా, నేను అసలే షుగర్ పేషెంట్ని కదా, కళ్ళు తిరుగుతున్నాయి, సరైన సమయానికి తినకపోతే షుగర్ లెవెల్స్ హెచ్చుతగ్గులో ఉండి అలా కళ్ళు తిరిగి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందుకని ఈ కొంచెం ప్రసాదమైనా తిని బాగా ఆకలేస్తుంది, ట్యాబ్లెట్ వేసుకుందామని చెప్పి అని అంటూ ఉంటుంది భానుమతి అయితే. ఇక భానుమతి మాటలకి చాలా షాక్ అయిపోతూ ఉంటాడు అక్షయ్ అయితే. ఇక షాక్ అయిపోతూ, నానమ్మని అమ్మని నేను నా గురించి వీళ్ళు బయటికి వచ్చేసారు, నా వల్ల ఈ పరిస్థితి వీళ్ళకి వచ్చింది, వీళ్ళని నేను ఎంతో సంతోషంగా చూసుకోవాలి, ఎంతో ఆనందంగా వీళ్ళని నేను కాపాడుకోవాలి, త్వరలోనే ఉద్యోగాన్ని సంపాదించాలి, ఫోను ద్వారా కాదు నేను ఈ ఇంటర్వ్యూలకి వెళ్తాను అని అంటూ ఇక బయలుదేరుతాడు ఇంటర్వ్యూలకైతే అక్షయ్. అప్పుడే భానుమతి మరో కప్పు తెచ్చుకుంటాను, నాకు ఆకలి తీరలేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఇదంతా జరుగుతూ ఉండంగానే పల్లవి అయితే కంగారు పడుతూ రాజన్ చక్రపాణిని కలవడానికైతే వస్తుంది. అప్పుడే ఇక చక్రపాణి దగ్గరికి హడావుడిగా అయితే వెళ్తుంది. అలా వెళ్ళేసరికి అప్పుడే చక్రపాణి అయితే, ఏంటమ్మా పల్లవి, ఏంటి అంతా తొందర తొందరగా ఆ విధంగా కంగారు పడుతూ మరీ వచ్చేసావు అని అడుగుతూ ఉంటాడు చక్రపాణి. ఏం లేదు డాడీ, మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్దామని వచ్చాను అని అంటూ ఉంటుంది పల్లవి. ఇంతలో శ్రీకర్ అయితే అటు వెళ్తూ పల్లవి కారు ఇక్కడుందేంటి అని చెప్పి లోపలికైతే వస్తూ ఉంటాడు. అప్పుడే పల్లవి అయితే, ఏం లేదు డాడీ, శ్రీకర్ కమలబావ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటున్నారు. మన కంపెనీని ఎవరు మోసం చేసి ఇలా కొలాప్స్ అయ్యేలా చేశారో వాళ్ళని కనిపెట్టడం ఖాయం. కనిపెట్టిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే చాలా దారుణంగా ఉంటుంది అని ఇద్దరూ కూడా మాట్లాడుకుంటున్నారు డాడీ అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని చక్కెరపాణి అంటూ ఉంటాడు, నువ్వేమీ కంగారు పడకమ్మా, మనమేమి వాళ్ళ చేతికేమీ చిక్కంలే, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటే, డాడీ కంగారు పడకుండా నేను ఎలా ఉంటాను అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. నీకు శ్రీకర్ గురించి తెలుసు కదా, తను లాయర్ కాబట్టి ఆవలిస్తే పేగులు లెక్క పెడతాడు, మనల్ని ఎలాగైనా కనిపెట్టాలని తను ఎదురు చూస్తున్నాడు అని అంటూ ఉంటుంది ఆ పల్లవి అయితే. అప్పుడే చక్కెరపాణి అయితే, చూడమ్మా, నువ్వు ఎటువంటి భయం కూడా పెట్టుకోవద్దు, ఆ ఇంటికి కూడా నువ్వే మహారాణివి, త్వరలోనే ఆ ఇంటిని నీ పేరు మీదకి రాయించి ఇక శాశ్వతంగా వాళ్ళకి ఎటువంటి ఆస్తులు లేకుండా చేస్తాను అని మాట్లాడుతూ ఉంటాడు చక్రపాణి. అవును డాడీ, ఆ ఇల్లు నా సొంతమైతే ఆ ఇంటిని మహారాణిలా ఏలుతాను. కానీ శ్రేయ కూడా ఈ మధ్య చాలా పొగరుగా కొట్టుకుంటుంది. నాతో అసలు తను ప్రేమగా అభిమానంతో మాట్లాడడం లేదు, చాలా స్వార్థంగా ఆలోచిస్తుంది అని అంటూ ఉంటుంది పల్లవి.
అప్పుడే ఇక ఏంటమ్మా ఆ శ్రేయ ఒక లెక్కేంటి నీకు? నువ్వు ఆ శ్రేయాని శ్రీకర్ మధ్యలోకి వెళ్ళి వాళ్ళిద్దరూ విడిపోయేలా చెయ్యి. అసలు ఏం జరుగుతుందో తెలిసేలోపే మొత్తం కూడా నాశనమైపోవాలి. ఇలా తేరుకొని ఇలా చేద్దామని అనుకునే లోపే వాళ్ళకి ఎటువంటి కూడా ప్రయోజనం ఉండకూడదు అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే శ్రీకర్ అయితే అక్కడికి వస్తాడు. శ్రీకరు అలా వస్తూనే ఉంటాడు. ఇంతలో ఇక పల్లవి అయితే అసలు వికెట్లు పడిపోయాయి. శ్రీకర్ని శ్రేయాని కూడా విడదీసి ఆ ఇంటికి నేనే మహారాణిని అవుతాను అని చెప్తూ ఉంటుంది పల్లవి. సరిగ్గా అప్పుడే శ్రీకర్ అయితే వస్తాడు. శ్రీకర్ కిటికీలో నుంచి చూడడం అంతా కూడా గమనిస్తుంది పల్లవి. ఇక గమనించి అప్పటికప్పుడు తను నాటకం అయితే మొదలు పెడుతుంది. డాడీ, అసలు నా కుటుంబానికి ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అస్సలు కూడా అనుకోలేదు డాడీ అంటూ దొంగ ఏడుపైతే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చక్కెరపాణికి తెలియక అతను ఒకేసారి సతమతమైపోతూ ఉంటాడు. అసలు పల్లవి ఏంటి ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, ఇప్పుడేంటి ఇలా చేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు చక్రపాణి అయితే. అత్తయ్య మావయ్య అందరం కూడా కలిసే ఉండాలని అనుకున్నాము. ఏదో చిన్న చిన్న తగాదాలు అయినా ఎప్పటికైనా మావయ్య అవని అందరూ కూడా ఇంటికి వస్తారని కలిసిమెలిసి ఉండాలని అనుకున్నాను. కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అత్తయ్య అలా వెళ్ళిపోతూ ఉంటే నా కన్న తల్లే బయటికి వెళ్ళిపోతుందేమో అన్నంత ఫీలింగ్ కలిగింది డాడీ. ఇప్పుడు ఏం చెయ్యాలో, ఎలాగ వాళ్ళని రిక్వెస్ట్ చేసి తీసుకురావాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నా కుటుంబం ఎప్పటికైనా సరే కలిసిమెలిసి ఉండాలి డాడీ, ఉండాలి అని ఏడుస్తూ ఉంటుంది దొంగ ఏడుపులు పల్లవి అయితే. అప్పుడే ఇక చక్కెరపాణి ఇలా అంటూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు అని అడగబోతుండగా సైగ చేసి కమల్ శ్రీకర్ చూస్తున్నాడని చెప్పి శ్రీకర్ కల్లే చూపిస్తూ ఉంటుంది పల్లవి. అప్పుడే శ్రీకర్ని చూసిన చక్రపాణి కూడా తనని నటనని మొదలు పెడతాడు. నువ్వు చెప్పింది నిజమేనమ్మా, నేను కూడా ఏదో చిన్న చిన్న గొడవల వల్ల రాజేంద్ర ప్రసాద్ బావ మీద ఏదో కొద్దిగా కోపం ఉంది, కానీ అలా ప్రాణాలు తీసేంత కోపాలు ఎవరికుంటాయి చెప్పు అని అంటూ ఉంటాడు చక్రపాణి. నేను కూడా కుటుంబం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను, కానీ ఇంతలో ఇలా జరుగుతుందని నేను అస్సలు కూడా ఊహించలేదు. వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళు సంతోషంగా ఉండాలి. ఒకవేళ నాకన్నా కనిపిస్తే నేను మన ఇంటికన్నా తీసుకొచ్చుకొని పెట్టుకుంటాను తప్ప అస్సలు కూడా నేను వాళ్ళు ఎక్కడ బతుకుతానంటే ఒప్పుకోనమ్మా అని అంటూ చక్రపాణి తనదైన స్టైల్లో ఇక పండిస్తూ ఉంటాడు నటనని. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే శ్రీకర్ వీళ్ళిద్దరు మాటలు విని పల్లవిని చూస్తేనేమో కుటుంబం కలిసి ఉండాలి కదా అని పాజిటివ్గా మాట్లాడుతుంది. అలా పాజిటివ్గా మాట్లాడుతూ మరి ఇప్పుడు తన మీద నేను అనుమానం పడుతామంటే కరెక్ట్ కాదేమో అని అక్కడి నుంచి శ్రీకర్ అయితే వెళ్ళిపోతాడు. శ్రీకర్ ఉన్నాడా లేదా అని బయటికి వచ్చి చూసుకుంటుంది పల్లవి. అప్పుడే ఇక శ్రీకర్ వెళ్ళిపోయాడని నిర్ధారించుకొని లోపలికి వచ్చి అప్పుడు ఇక అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక పల్లవి అయితే, డాడీ ఆ శ్రీకర్ నా వెనకాలే ఒక గుంట నక్కలాగా ఫాలో అవుతూ వస్తున్నాడు. అందుకనే నేను సరైన సమయానికి చూశాను కాబట్టి మనం మాట్లాడుకునేది వాడు వినలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక చక్కెరపాణి అయితే అసలు మన మీద వాడికి ఎందుకు డౌట్ వచ్చిందో అని అంటూ ఉంటాడు. అదే డాడీ నాకు అర్థం కావడం లేదు, శ్రీకర్కి మన మీద ఎందుకు డౌట్ వచ్చిందో తెలియడం లేదు, ఏదోటి చెయ్యాలి, చేస్తూ ఆ ఇంటిని కూడా నీ మీ పేరు మీద జప్తు చేయించాలి అని అంటూ ఉంటే అప్పుడే అది విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది పల్లవి. తర్వాత పల్లవి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక గుడికైతే వెళ్తుంది అవని. ఎక్కడైతే పార్వతి వాళ్ళు కూర్చొనున్నారో సరిగ్గా అదే గుడికి అవని అయితే వెళ్తుంది. ఇక దేవుడికి కొబ్బరికాయ అన్నీ ఇచ్చి అప్పుడే దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుంది. ఎందుకయ్యా మమ్మల్ని ఇలా పరీక్షిస్తున్నావు శివయ్య, మేమేం తప్పు చేశామని నువ్వు ఇలా అంటున్నావో ఇలా చేస్తున్నావో అని చెప్పి అడుగుతూ ఉంటే, బాగా బ్రతికిన కుటుంబాన్ని అలా చూసేసరికి నేను తట్టుకోలేకపోతున్నాను స్వామి, నా అత్తగారింటికి దారి చూపించు, వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నారు కాబట్టి సరిపోయింది, కానీ ఆయనకి ఆ ఫ్రెండ్ ఇల్లు లేకపోతే ఆయన పరిస్థితి ఎలా ఉండేదో స్వామి, నువ్వే కష్టాల నుంచి గట్టెక్కించాలి, ఆయనకి మంచి ఉద్యోగం వచ్చేలా చెయ్యాలి అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడు ఇక అవని అన్న మాటకి ఇక అంటూ అక్కడే ఉన్న పంతులు గారు, చూడమ్మా నువ్వు స్వార్థంగా ఆలోచించవు, కల్మషం లేని మనసుతో అడిగితే ఆ భగవంతుడు చాలా తొందరగా ఆ కోరికని నెరవేరుస్తాడు అని పంతులు గారు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడు అంటూ ఉంటుంది అవని అయితే, ఇదే పంతులు గారు నేను కోరుకునేది అని చెప్తూ ఉంటుంది అవని. ఇంతలో ఇక పార్వతి భుజం మీద నీరసం వచ్చి భానుమతి అయితే తల వాల్చుకొని నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే గుడికి వచ్చి దేవుడికి మొక్కుకొని ఇలా తిరిగి చూడంగానే అవనికైతే పార్వతి అలాగే రాజేంద్ర ప్రసాద్ తల్లి భానుమతి ఇద్దరు కూడా కనిపిస్తారు. అలా కనిపించడంతో వీళ్ళేంటి ఇక్కడున్నారు, లగేజీతో సహా గుళ్ళో కూర్చున్నారేంటి అని అనుకుంటూ ఉంటుంది అవని. అలా అనుకున్న అవని వెంటనే ఇక ఫోన్ చేస్తుంది అక్షయ్ ఫ్రెండ్ మోహన్కి. అక్షయ్ ఫ్రెండ్ మోహన్కి ఫోన్ చేసి, నేను అక్షయ్ గారి భార్యని అవనిని మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటుంది. చెప్పండి అవని గారు అని మోహన్ అయితే అంటూ ఉంటాడు. అదేంటండి అక్షయ్ గారు మీ ఇంట్లోనే ఉన్నారు కదా, మరి ఇప్పుడేంటి ఇలా నాకు బయట కనిపించారు అని అవని అయితే అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అతనైతే చెప్తూ ఉంటాడు, వాళ్ళు ఇక్కడ లేరండి, వాళ్ళు వెళ్ళిపోయారు అని అంటూ ఉంటాడు మోహన్.
మీకు ఈ విషయం నేను చెప్పకూడదు కానీ చెప్పాల్సి వస్తుంది. నా భార్య అదో రకమైన శాడిస్టు. తను మాటలకి తట్టుకోలేక వాళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. అప్పటికి ఉండమని నేను అక్షయ్ని బతిమలాడాను, కానీ తను ఉండలేదండి. నా భార్య తనకి నచ్చని పనులు ఏదైనా చేస్తే నన్ను అలాగే తినేస్తుంది. వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయే వరకు కూడా నోటికొచ్చినట్లు తిడుతూనే ఉంది. ఆవిడ మాటలు తట్టుకొని బాగా బ్రతికిన వాళ్ళు ఎందుకు మా ఇంట్లో ఉంటారో? సరిగ్గా భోజనం దగ్గర కూర్చున్న తర్వాత నా భార్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసరికి మనసు బాధ కలిగి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అని అంటూ మోహన్ అయితే చెప్తాడు. ఇక ఆ మాట విని వెంటనే పల్లవి అయితే ఫోను పెట్టేస్తుంది. అంటే ఇప్పుడు వీళ్ళు ఉండడానికి కూడా ఇల్లు లేదు, మరి ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్తారు అని అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇల్లు వెతకడానికి వెళ్ళిన అక్షయ్ గుడికైతే వస్తాడు. ఇక గుడికి వచ్చి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, అమ్మా మీరు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, అవును అక్షయ్, నువ్వు వెళ్ళిన పని ఏమైంది, ఉద్యోగమైనా ఇల్లైనా దొరికిందా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా ఎవ్వరూ కూడా ఇల్లు ఇవ్వమని చెప్తున్నారు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని అక్షయ్ అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే వాళ్ళ ఇంటి ముందు ఇల్లు ఖాళీగా ఉందని అదైతే వీళ్ళకి సరిపోతుందని అనుకుంటుంది. అలా సరిపోతుందని అనుకుంటూ అప్పుడే ఇక అవని అయితే ఇంటి ఓనర్కి అయితే ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇక ఓనర్ అయితే అక్షయ్ దగ్గరికి వస్తాడు. బాబు గుళ్ళో మీరే కదా అక్షయ్ అయితే అని అంటూ ఉంటాడు అతనైతే. అవును సార్ నేనే అని అంటూ ఉంటాడు అక్షయ్. ఏం లేదండి, మీరు ఇల్లు వెతుకుతున్నారని నాకు తెలిసింది. మా ఇల్లు రెంట్కే ఉంది అంటే మా స్నేహితుడు నాకు చెప్పాడు, అందుకని నేను ఎలాగో గుడి దగ్గరే ఉన్నాను కదా, మిమ్మల్ని కలుద్దామని ఇక్కడికి వచ్చి అడుగుతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక అవునండి మాకు అర్జెంటుగా ఇల్లు కావాలి అని అంటూ ఉంటాడు అక్షయ్. మా ఇల్లు ఖాళీగానే ఉంది, మిమ్మల్ని చూస్తుంటే బాగా బ్రతికిన వాళ్ళలా ఉన్నారు, మేడల్లో పెద్ద పెద్ద అంతస్తులున్న బిల్డింగ్లో ఉంటారు. ఇప్పుడు మీరు నాకులాగా ఇలా ఇక్కడికి వచ్చి ఉండాలంటే మీకు కొంచెం ఇబ్బందిగానే ఉండొచ్చు, మీకు ఇష్టమైతేనే ఇల్లు తీసుకోండి అని అతనైతే అంటూ ఉంటాడు. అప్పుడే అక్షయ్ అయితే అలాంటిదేమీ లేదండి, మేము ఖచ్చితంగా ఇల్లు తీసుకుంటాము, మాకు వస్తువులు కూడా ఏమీ లేవు అని అంటూ ఉంటాడు అక్షయ్. దాంట్లో ఫర్నిచర్ అంతా మీరు వాడుకోవచ్చు అని అంటూ ఉంటాడు ఇంటి ఓనర్ అయితే. మీకు సామాన్లు గొడవ కూడా ఏమీ లేదు అని అనడంతో అప్పుడే ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటారు అక్షయ్ వాళ్ళైతే. ఇక ఆనందపడుతూ మీరు ఇల్లు ఇవ్వడమే మాకు చాలా మంచిది, అందుకనే మీరు ఇల్లు ఇచ్చారు కాబట్టే మేము చాలా హ్యాపీగా ఉంటాము, పదండి వెళ్దాము అని అంటూ అక్షయ్ అయితే బయలుదేరుతాడు. ఇక అక్షయ్ అవని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్షయ్ని ఆ ఇంటికైతే తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తరువాత అప్పుడే ఇక అక్షయ్ పార్వతి అయితే అవని ఇల్లు చూసి అంటూ ఉంటుంది భానుమతితో, అత్తయ్య ఈ ఇల్లు ఎవరిదో తెలుసా? ఈ ఇల్లు అవని ఉండేది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, అది ఉండే ఇంటి ముందు మనం ఉండడం ఏంటి అని అక్షయ్ అంటూ ఉంటే అప్పుడే భానుమతి అయితే, రే దాని పేరు మీద ఉన్న ఇంట్లో ఎలాగో ఉండమని చెప్పేసి వచ్చేసాము, ఎదురుగా ఉన్నంత మాత్రాన ఏమవుతుందిరా, అసలు ఇల్లు దొరకడమే కష్టమవుతుంది, అలాంటప్పుడు ఇప్పుడు చేతికొచ్చిన ఇల్లుని కూడా వదిలేసుకుంటే మనకి నిలువు నీడు కూడా ఉండదు అని భానుమతి అంటూ ఉంటుంది. అది కూడా నిజమేరా, అయినా వాళ్ళకి మన సంబంధం ఏముంటుంది అని అంటూ పార్వతి అయితే అదే ఇంట్లో ఉందామని చెప్తూ ఉంటుంది అక్షయ్తో. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో తన భర్తని అత్తగారిని తన ఎదురింట్లోనే పెట్టి వాళ్ళని ఎలా కాపాడుకుంటుందో, అసలు రాబోయే కథలో ఏం జరగబోతుందో అనేది రాబోయే కథలోనే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న